బ్రహ్మర్షి పితామహ పత్రీజీ దివ్య స్ఫూర్తితో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి రెండవ తేదీ నుంచి పదకొండవ తేదీ వరకు గుమ్మకోటలోని ప్రకృతి వ్యాలీలో అత్యంత ఘనంగా జరగనున్న పత్రీజీ మహాకరుణ ధ్యాన మహాచక్రం సెవెన్ కార్యక్రమానికి అందరికీ ఆత్మీయ ఆహ్వానం. ధ్యానరత్న శ్రీ దాట్ల రాయ జగపతిరాజు గారి ఆధ్వర్యంలో అత్యంత సుహృద్భావ వాతావరణంలో జరగనున్న ఈ పది రోజుల పాటు ధ్యాన వనవాసం కార్యక్రమంలో భాగంగా సామూహిక ధ్యానం, ఆత్మ విజ్ఞానం, ఆధ్యాత్మిక ప్రవచనాలు, స్వాధ్యాయ యోగా, నదీ స్నానం, ట్రెక్కింగ్ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆయా కార్యక్రమాలలో పాల్గొనే ఆత్మీయులందరికీ మహా అన్నప్రసాదం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
పిరమిడ్ మాస్టర్లందరికీ నమస్కారాలు. ప్రకృతి వ్యాలీలో ఫిబ్రవరి రెండో తారీఖు నుంచి వారం రోజులు అఖండమైన ప్రోగ్రాం ఉంది. వైజాగ్ చుట్టుపక్కల ప్రాంతాలు అందరూ తప్పకుండా రావాలి. వారం రోజులు అక్కడ అద్భుతంగా జీవిద్దాం, కలిసి ధ్యానం చేద్దాం, కలిసి ప్రకృతిలో జీవిద్దాం. ఫిబ్రవరి రెండు తారీఖు నుంచి ఇదే అందరికీ ఆహ్వానం. నమస్కారం.
వేదిక గుమ్మకోట పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఇతర వివరాలకు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు.